బాగా మొన్నటిదాకా భూమి గగన్ సంతోషంగా పెళ్లి ఏర్పాట్లలో ఉండి హ్యాపీగా ఉన్నారు. ఆఖరికి పెళ్ళి ఆగిపోయేసరికి ఇంకా ఇద్దరు ఎంత బాధపడుతున్నారో అనమాట 4-5 ఎపిసోడ్ల నుంచి అయితే. ఇంకా ఇంకో పక్క అయితే ఇంకా భూమి అయితే కంక్లూషన్ ఇచ్చేసిందనమాట. భూమి గగన్లకి ఎప్పుడు పెళ్లి జరిగిద్దో ఇంకా ఆ పూర్వ కుట్రలన్నీ బయటపడ్డాక అప్పుడైతే శరత్ చంద్ర ఇంకా కేపీని శారదని కలుపుతాడంట. ఇంకా గగన్ కూడా అర్థం చేసుకొని ఇంకా శారద కేపీ బంధానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తాడంట. అప్పుడు సంతోషంగా వాళ్ళ నాన్న అంగీకారంతో ఇంకా గగన్ని నేను పెళ్లి చేసుకుంటాను అనేసి ఇంకా కంక్లూషన్ అయితే సీరియల్లో ఇచ్చేసిందనమాట. ఇంక ఈలోపు మన శరత్ చంద్ర ఊరుకుంటాడా? ఇంకా వారం రోజుల్లో ఇంకా కొత్తోడిని తెచ్చి ఇంకా భూమికి పెళ్లి చేస్తానని ఛాలెంజ్ చేశాడు కదా, అందుకని చెప్పేసి ఇంకా పెళ్లి సంబంధం అయితే చూస్తాడు. ఆ పెళ్లి సంబంధం వచ్చినోడైతే భూమిని నీచంగా మాట్లాడతాడనమాట. ఇంకా మన శరత్ చంద్ర ఇంకా వేరే గత్యంతరం లేక ఇంకా అమ్మ మీరా ఇంకా చెర్రీకి భూమికి పెళ్లి చేద్దామమ్మా అనేసి శరత్ చంద్ర అనగానే ఇంకా మన మీరా సంతోషంగా సరే అన్నయ్య నాకు ఇష్టమే అనేసి మీరా అంటదనమాట. ఇంకా మీరా స్వీట్లు తీసుకెళ్ళి మన చెర్రీకి తినిపిస్తూ ఉంటుంది. రే చెర్రీ నీకు భూమికి పెళ్ళిరా ఇంకా అన్నయ్య చెప్పాడు అనేసి మీరా అంటూ ఉంటే అంతే స్వీట్ తినే మన చెర్రీ కాస్త పొరబోయిద్ది అనమాట. ఏంటమ్మా అసలు నేను పెళ్లి చేసుకోనమ్మా భూమిని అనేసి చెర్రీ అంటూ ఉంటాడనమాట. ఇంకా శరత్ చంద్ర, అపూర్వ, గోరింటాకు, నక్షత్ర అందరు చెర్రీ దగ్గరకు వస్తారనమాట. ఏ ఎందుకు చేసుకోవు అసలు నువ్వు భూమినైతే ఇంకా మీ అన్నయ్య గగన్ ఎలాగో మోసం చేసి వెళ్ళిపోయాడు భూమిని పెళ్లి చేసుకోకుండా, చెర్రీ ఇప్పుడు నువ్వైతే భూమిని పెళ్లి చేసుకోవాల్సిందే అనేసి ఇంకా శరత్ చంద్ర అంటూ ఉంటే అయ్యో మామయ్య అసలు నేను భూమిని ఎప్పుడు ఆ ఉద్దేశంతో చూడలేదు అనేసి చెర్రీ అంటాడనమాట. అవునా చెర్రీ అసలు నువ్వు భూమిని ప్రేమించావు కదా, ఇదిగో నాన్న బిందుకు తెలుసు ఇంకా అసలు చెర్రీ భూమిని ఎంత ప్రేమించాడు అనేసి నక్షత్ర అంటదనమాట. ఇంకా మన బిందు సైలెంట్గా ఉంటుందన్నమాట. అవునవును అల్లుడు గారు అసలు చెర్రీ భూమిని ప్రేమించడం నాకు కూడా తెలుసు అనేసి గోరింటాకు లోపలికి వెళ్ళి ఇంకా మన చెర్రీ దాచుకున్న ఇంకా భూమి జ్ఞాపకాలు గుర్తులన్నింటినీ తెచ్చి మన శరత్చంద్రకు చూపిస్తాడనమాట. అంతే ఇంకా మన చెర్రీ ఇరుక్కుపోయి షాక్ అవుతాడనమాట. లేదు లేదు అసలు నేను పెళ్లి చేసుకోను మావయ్య, ప్లీజ్ మావయ్య అసలు భూమిని పెళ్లి చేసుకోను అనేసి చెర్రీ శరత్చంద్ర కాళ్ళ మీద పడుతూ ఉంటే ఇంకా అపూర్వ అంత విషం తీసుకురా, అందరం కలిసి విషం తాగి చచ్చిపోదాము, ఇంకా పరువు పోయే కన్నా ఇంకా చచ్చిపోయేది మేలు కదా, చెర్రీ నువ్వు భూమిని పెళ్లి చేసుకోనుంటే ఇంకా అందరికీ చావే దిక్కు అనేసి శరత్చంద్ర బ్లాక్మెయిల్ చేస్తాడనమాట. ఇంకా మన చెర్రీ చేసేదేం లేక సైలెంట్ అయిపోతాడు. ఇంకో పక్క నక్షత్ర అయితే భూమి దగ్గరికి వెళ్ళిపోయి ఏంటే భూమి అంతలా బాధపడుతున్నావు, నీకు చెర్రీకి పెళ్లి చేస్తారంట, ఇంకా నేనైతే గగన్ బావని పెళ్లి చేసుకొని సెటిల్ అవుతాను, ఈ జన్మకింతేలే అనేసి ఇంకా నక్షత్ర అనేసి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా చెర్రీ వచ్చేసి నీకు అర్థమవుతుందా భూమి అనేసి ఇంకా చెర్రీ అంటా ఉంటే అవును నీకు నాకు పెళ్ళంట కదా అనేసి భూమి షాకింగ్గా చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఏం జరుగుద్దో చూద్దామన్నమాట. Thank you.